శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నరక నిరూపణం. అగ్నిదేవుడు పలికెను, యమరాజు మార్గములను గురించి చెప్పి ఉంటిని, మనుషుల మరణాల గురించి చెప్పెదను. శరీరమున వాయువేగం అధికమైనప్పుడు పిత్తం ప్రకోపించి శరీరాన్ని అవరుద్ధం చేసి సకల దోషాలు ఆవరించి ప్రాణస్థానాలను మర్మస్థానాలను భేదించును. శైత్యంచే వాయువు ప్రకోపించి బయటికి పోవుటకు రంధ్రాలను అన్వేషించుట ప్రారంభించును. శరీరం పైభాగాన రెండు నేత్రములు, రెండు కర్ణములు, రెండు నాసాపుటములు, ముఖము అని ఎనిమిది రంధ్రాలున్నవి. సాధారణంగా పుణ్యాత్ముల ప్రాణం వీటి ద్వారా బయటికి పోవును. పాపాత్ముల ప్రాణం కిందనున్న పాయూపస్థల ద్వారా పోవును. యోగుల ప్రాణం బ్రహ్మరంధ్రమును భేదించి బయటికి పోవును. ఆ జీవుడు ఇచ్ఛానుసారంగా వెడలిపోవును. అంతకాలం వచ్చినప్పుడు ప్రాణం అపానంలో కలిసిపోవును. తమస్సుచే ఆవృతుడైపోవును. మర్మస్థానములు ఆచ్ఛాదితములగును. అప్పుడు జీవుడు వాయువుచే బాధితుడై నాభిస్థానం నుండి చలించును. అష్టాంగంలో కల ప్రాణవృత్తులను తీసుకుని శరీరం నుండి బయటకు వచ్చును. దేహం నుండి బయటకు వచ్చటం మరి ఒక జన్మ గ్రహించటం, వివిధ యోనులందు ప్రవేశించటం మొదలగు సమయాలలో ఆ జీవుని సిద్ధపురుషములను పురుషులను దేవతలను దివ్య దృష్టితో చూడగలుగుదురు. మరణ సమయం అనంతరమే జీవుడు అతివాహిక శరీరాన్ని గ్రహించును. అతడు వదిలేసిన శరీరమున ఉండు ఆకాశ వాయు తేజస్సులు పైనున్న మూడు తత్వాలలో కలిసిపోవును. జలము, పృథివీ అంశములు క్రింది తత్వములలో కలిసిపోవును. పురుషుడు పంచత్వం పొందుట అనగా ఇది. యమదూతలు వారిని అతివాహిక శరీరంలోకి ప్రవేశపెడతారు. యమలోక మార్గం చాలా భయంకరం. ఎనభై ఆరు వేల యోజనాల దూరం. ఆ మార్గాన ప్రయాణించి జీవుడు తన బంధువులిచ్చిన అన్నోదకాలను అనుభవించును. యమని చూసి అతని ఆజ్ఞ ప్రకారం చిత్రగుప్తుడు చెప్పిన భయంకరములకు నరకములు పొందును. ధర్మాత్ముడైతే స్వర్గానికి పోవును. పాపాత్ములు అనుభవించిన నరకాలను బాధలను చెప్పెదను. భూమి కింద ఇరవై ఎనిమిది నరక శ్రేణులున్నాయి. అవి సప్తమ తలం కింద ఘోరాంధకారమున ఉన్నవి. వీటికి వరుసగా ఘోర, సుఘోర, అతిఘోర, మహాఘోర, ఘోర రూప, తరల, తార, భయానక, భయోత్కట, కాళరాత్రి, మహాచండ, చండ, కోలాహల, ప్రచండ, పద్మ, నరకనాయక, పద్మావతి, భూషణ, భీమ, కరాళిక, మహావజ్ర, త్రికోణ, పంచకోణిక, సుదీర్ఘ, వర్తుల, సప్తభూమ, సుభూమిక, దీప్తమాయ అని పేర్లు. ఈ ఇరవై ఎనిమిది శ్రేణులను పాపాత్ములకు దుఃఖములు ఇచ్చును. వీటిలో ఒక్కొక్క దాని యందు ఐదేసి చొప్పున ప్రధాన స్థానాలుండును. వాటికి రౌరవాది నామాలు. వీటి మొత్తం సంఖ్య నూట నలభై ఐదు. తామిశ్ర, అంధతామిశ్ర, మహారౌరవ, రౌరవ, అసిత అసిపత్రవన, లోహభార, కాలసూత్ర, మహానరక, సంజీవన, మహావీచి, తపన, సంప్రతాపన, సంఘాత, కాకోల, కుడ్మల, పూతివృత్తిక, లోహశంకు, రుచీష, ప్రధాన శాల్మలి వృక్ష, వైతరణి నది మొదలైన వాటిని అన్ని నరకములందునూ కోటి నాయకులుగా తెలుసుకోవాలి. ఇవి చాలా భయంకరాలు. పాపాత్ములను వీటిలో ఒక్కొక్క దాని యందు లేదా అనేకములందు పడివేయవచ్చు. యమదూతల ముఖ్యములు మార్జార, ఉలూక, గోమాయ, గృధ్రాదుల ముఖముల వలె ఉండును.
నూనె తొట్టెలో మనుషుని పడవేసి అగ్నిలో రగిల్చెదరు. కొంతమందిని బొగ్గుల మీదను, కొంతమందిని తామ్రపాత్ర అందును, మంగళములందును, లోహపాత్ర అందును పడవేయుదురు. కొందరిని శూలంపై గుచ్చుదురు, కొందరిని నరకంలో పడవేసి ఛేదించుదురు, కొందరిని కొరడాలతో కొట్టుదురు, కొందరిచే కాలిన ఆయా గోళములను మింగింపచేయుదురు. చాలామంది యమదూతలు కలిసి వారిచే ధూళి, మలము, రక్తము, కఫము మొదలైన వాటిని తినిపించుచు కాచిన మద్యం తాగింతురు. కొందరిని రంపంతో కోయుదురు, కొందరిని గానుగలో వేసి తిప్పుదురు, కొందరిని కాకులు మొదలైనవి పొడిచి పొడిచి కొందరిపై ఉష్ణతైలం చల్లబడును, కొందరి శిరస్సులు ఛేదించబడును. ఆ సమయమున జీవులు ఏడుస్తూ తమ పాపకర్మను నిందింతురు. ఈ విధంగా పాపాత్ములు తమ పాపాలకు ఫలంగా నరకబాధను అనుభవించి మరలా మర్త్యలోకంలో జన్మింతురు. బ్రహ్మహత్య చేసిన వాడు లేడి, కుక్క, పంది, ఒంటె అయి పుట్టును. మద్యం తాగిన వాడు చండాలం మ్లేచ్ఛ జన్మ పొందును. సువర్ణం అపహరించిన వాడు పురుగ్గాను మిడతగాను పుట్టును. గురుతల్పకుడు తృణంగాను గుల్మంగాను పుట్టును. బ్రహ్మహత్య చేసిన వాడు క్షయరోగి అగును. సురాపానం చేసిన వాని దంతములు నల్లగా ఉండును. సువర్ణస్థేయం చేసిన వాని నఖములు చెడిపోవును. గురుపత్ని గమనం చేసిన వాని చర్మం దూషితమగును. ఏ పాపం చేసినో ఆ పాపం యొక్క చిహ్నాలతో పుట్టును. అన్నం అపహరించిన వాడు మాయావి అగును. వాణిని అపహరించిన వాడు మూగవాడగును. ధాన్యం అపహరించిన వానికి ఏదో ఒక అంగం అధికంగా ఉండును. చాడీలు చెప్పిన వాని ముక్కు నుండి దుర్గంధం వచ్చును. తైలం అపహరించిన వాడు గబ్బిలమగును. ఒకరిపై ఒకరికి చెప్పేవాడు దుర్గంధ ముఖం కలవాడగును. పరస్త్రీలను బ్రాహ్మణ ధనాన్ని అపహరించిన వాడు నిర్జన వనమున బ్రహ్మరాక్షసుడై పుట్టును. రత్నములు హరించిన వాడు నీచజాతిలో పుట్టును. గంధద్రవ్యాలు హరించిన వాడు చుంచువై పుట్టును. పత్రశాకములను అపహరించిన వాడు కోడిగాను, ధాన్యం అపహరించిన వాడు ఎలుకగాను, పశువులను హరించిన వాడు మేకగాను, పాలు హరించిన వాడు కాకిగాను, వాహనం హరించిన వాడు ఒంటెగాను, ఫలములు హరించిన వాడు కోతిగాను, తేనె హరించిన వాడు ఈగగాను, ఫలములు హరించిన వాడు గృధ్రంగాను, ఇంటిలోని సామాను అపహరించిన వాడు గృహ కాకంగాను పుట్టును. వస్త్రములు హరించిన వాడు బొల్లి కలవాడుగాను, రసమును అపహరించిన వాడును ఉప్పును అపహరించిన వాడును ఈగగా జన్మించును. ఇది ఆధ్యాత్మిక తాప వర్ణనం. శస్త్రాదుల చే కలిగిన తాపం ఆధిభౌతికం. గృహ అగ్ని దేవతాదుల వల్ల కలిగినది అధిభౌతికం. గృహ అగ్ని దేవతాదుల వల్ల కలిగినది ఆది దైవికం. ఈ త్రివిధ తాపములతో కూడిన సంసారంను మానవుడు జ్ఞానయోగమును, కఠిన వ్రతములను, దానాదులను, విష్ణు పూజాదులు చేసి దాటాలి. యమ నియమాలు. సంసార తాపం తొలగటకు అష్టాంగ యోగములు చెప్పెదను. బ్రహ్మను సాక్షాత్కరింపచేయునది జ్ఞానం. ఏకాగ్రచిత్త తత్వం యోగం. చిత్తవృత్తులను నిరోధించుట కూడా యోగం. జీవాత్మయందు పరమాత్మయందు చిత్తమును స్థాపించుట ఉత్తమ యోగం. అహింస, సత్య, అస్థేయ, బ్రహ్మచర్య, అపరిగ్రహములు ఐదు యమములు. యమములు కూడా ఐదు భుక్తి ముక్తి ప్రదములు. శౌచ, సంతోష, తపస్వాధ్యాయ, ఈశ్వర పూజనములు నియమములు. ప్రాణులకు పీడ కలిగించకుండుట అహింస. ఇది ఉత్తమ ధర్మం. మార్గమున నడుచు అందరి అడుగును ఏ ఏనుగు అడుగులో ఇమిడిపోయినట్లు అన్ని ధర్మాలను అహింసలో ఇమిడిపోవును. ఇతరులకు ఉద్వేగం కలిగించుట, సంతాపం కలిగించుట, రోగం కలిగించుట, వాని శరీరం నుంచి రక్తం బయటకు వచ్చినట్లు చేయుట, చాడీలు చెప్పుట, ఇతరుల హితమునకు అడ్డు తగులుట, వారి రహస్యాలు బయటపెట్టుట, వారికి సుఖం లేకుండా చేయుట, అకారణంగా బంధించుట, చంపుట అని హింస పది విధాలు. అట్లు చేయకుండుట అహింస. ప్రాణులకు అత్యంత హితమైన వాక్కు సత్యం. సత్యం పలకవలెను, ప్రియం పలకవలెను. సత్యమైనను అప్రియం చెప్పరాదు, ప్రియమైనను అసత్యం చెప్పరాదు. ఇది సనాతన ధర్మం. మైథునాన్ని పరిత్యజించుట బ్రహ్మచర్యం. స్మరణం, కీర్తనం, విహరించుట, చూచుట, రహస్యంగా మాట్లాడుట, పొందవలనని సంకల్పము, అందుకు ప్రయత్నము, అది సిద్ధించుట అని మైథునం ఎనిమిది విధాలు. బ్రహ్మచర్యం సమస్త క్రియలకు మూలం. అది లేని క్రియలు వ్యర్థం. వయోవృద్ధులు తపోవృద్ధులైన వశిష్ఠుడు, చంద్రుడు, దేవాచార్యుడు అయిన గురుడు, శుక్రుడు, పితామహుడు కూడా స్త్రీలచే మోహించబడ్డారు. సురబెల్లంతో చేసింది, పిండితో చేసినది, మధువుతో చేసిందని మూడు విధములు. ఈ జగత్తునంతను మోహింపచేయు స్త్రీ అను సుర నాలుగవది. స్త్రీని చూసి మత్తు చెందును, సురను తాగిన తర్వాతనే మత్తు చెందును. ఈ విధంగా చూచినంత మాత్రమునకే మత్తునిచ్చు స్త్రీని చూడకూడదు. పరద్రవ్యం ఏమాత్రమైనా బలాత్కారంగా అపహరించిన వాడు, హోమం చేయు హవిస్సును తిన్నవాడు తప్పక తిర్యగ్జంతువై పుట్టును. కౌపీనాన్ని ఆచ్ఛాదించుటకు వస్త్రాన్ని, శీత నివారణార్థమై బొంతను, పాదుకలను సంగ్రహించుకోవాలి. మరి దేన్ని సంగ్రహించకూడదు. దేహస్థితి నిమిత్తం ఒక వస్త్రాదులను పరిగ్రహించవచ్చు. శరీరం ధర్మయుక్తంగా ప్రయత్నపూర్వకంగా రక్షించదగినది. శౌచము, బాహ్యము, అభ్యంతరమని రెండు విధములు. మృజ్జలములతో చేయి శౌచం బాహ్యం, భావశుద్ధి అంతరం. ఈ రెండు విధముల శౌచమున్నవాడే శుచి అయినవాడు, ఇతరుడు కాడు. లభించిన దానితో ఆనందించుట తుష్టి. మనస్సును ఇంద్రియాలను ఏకాగ్రంగా ఉంచుట తపస్సు. ఇంద్రియ మనస్సులను జయించుట అన్ని ధర్మముల కంటేనూ ఉత్తమమైన ధర్మం. మంత్ర జపాదికం వాచిక తపస్సు, వైరాగ్యం మానస తపస్సు, దేవ పూజాదికం శారీర తపస్సు. ఈ త్రివిధ తపస్సు సర్వఫలప్రదం. వేదములు ప్రణవంతో ప్రారంభమైనవి. ప్రణవం నందే వాటి స్థితి. వాగ్మయ మంత్రం అంతయు ప్రణవరూపం. అందువలన ప్రణవమును అభ్యసించవలను. ప్రణవమున అకార ఉకార అర్ధమాత్ర మకారములున్నవి. ఈ మూడు మాత్రము మూడు వేదములు, మూడు భూరాది లోకములు, మూడు గుణములు, మూడు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను మూడు మూర్తులు. ప్రద్యుమ్నుడు శ్రీ వాసుదేవుడు సర్వము ఓంకారమే. ఓంకారం అమాత్రం లేదా నష్టమాత్రం. ఇది ద్వైత వినాశ రూపమగు శివం. ఓంకారం తెలిసినవాడే ముని, ఇతరుడు కాడు. ఓంకారం యొక్క నాలుగవ మాత్ర గాంధారి. ఇది ప్రయుక్తమైనప్పుడు మూర్ధస్థానమున రక్షించబడును. అది ఏ తురీయమైన పరబ్రహ్మ జ్యోతి. కటంలో ఉన్న దీపం వలె హృత్పద్మమందున్న ఈ జ్యోతిని నరుడు నిత్యం జపించాలి. ప్రణవమే తపస్సు, ఆత్మ ప్రాణము.
బ్రహ్మ లక్ష్యము. సాధకుడు తన్మయుడై అప్రమత్తుడై శరంతో కొట్టినట్లు దాన్ని కొట్టవలెను. ఈ ఏకాక్షరమే బ్రహ్మ, ఈ అక్షరమే పరతత్వం. ఈ ఏకాక్షర బ్రహ్మ తెలిసిన వాడు దేన్ని కోరునో అది లభించును. ఈ ఓంకారానికి గాయత్రి ఛందస్సు, అంతర్యామి ఋషి, పరమాత్మ దేవత భుక్తిముక్తులపై వినియోగించవలెను. ఓం భూః అజ్ఞాత్మనే హృదయాయ నమః భువః ప్రాణాపత్యాత్మనే శిరసి స్వాహ ఓం స్వహ సూర్య సూర్యాత్మనే శిఖాయై వషట్ ఓం భూర్భువ స్వహ సత్యాత్మనే కవచాయ హుం అని తర్వాత అస్త్రాన్ని విన్యసించి విష్ణువును పూజించి భుక్తి ముక్త్యర్థమై తన్నామ జపం చెయ్యాలి. తిల అజ్జాదులను హోమం చెయ్యాలి. సర్వము లభించును. ప్రతిదినం పన్నెండు వేలు ప్రణవ జపం చేయవానికి పన్నెండు మాసాల్లో పరబ్రహ్మ జ్ఞానోదయం కలుగును. కోటి జపం చేస్తే అణిమాదులు సిద్ధించును. లక్ష జపం చే సర్వ సరస్వత్యాదుల అనుగ్రహం కలుగును. వైదికం, తాంత్రికం, మిశ్రం అని విష్ణు పూజ మూడు విధములు. వీటిలో ఇష్టమైన విధిని ఆశ్రయించి విష్ణువును పూజించాలి. భూమిపై దండం వలె పడి విష్ణువుకు నమస్కరించుటచే కలుగు సద్గతి వంద క్రతువులచే కూడా కలగదు. ఎవనికి ఆరాధ్య దేవత యందు ఉత్తమ భక్తి ఉండునో, గురువు యందు కూడా ఆరాధ్య దేవత యందు ఉన్నంత భక్తి ఉండునో అతనికే ఈ చెప్పిన విషయాలు స్పష్టంగా అవగతమగును. ఓం శాంతి శాంతి శాంతి.